నాలుగు దశాబ్దాల కల నెరవేరింది. కానీ అంత ఈజీగా కాదండోయ్. అడుగడుగునా ఎదురైన అడ్డంకులు దాటేస్తూ, దారి పొడవునా ఎదురైన అవరోధాలను అధిగమిస్తూ అంచెలంచెలుగా ఎదిగి గెలిచేసిన ఆ ప్రపంచాన్నే గెలిచిన క్రికెట్ దిగ్గజ వనితలు ఇప్పుడు భారతీయ కీర్తి కిరీటంలో పొదిగిన కలికితురాయిలు. భారత మహిళలు తమ జీవితపు సర్వస్వాన్ని ఫనమొడ్డి గెలిచిన ప్రపంచ కప్ మన దేశానికి ఎంతో అపురూపం. భారత మహిళల జట్టు మన దేశానికి అందించిన ప్రపంచ కప్ వెనుక కష్టాలున్నాయి, కన్నీళ్లున్నాయి, వేనవేల త్యాగాల కథలున్నాయి. ఒక్కొక్కరిది ఒక్కో గాథ. అవి తెలుసుకోకపోతే మనవాళ్లు గెలుచుకొచ్చిన కప్పు విలువ కూడా తెలియనట్టే. ప్రపంచ కప్ చారిత్రక విజయంలో అమన్జోత్ కౌర్ ఆఖరి క్యాచ్ క్రికెట్ అభిమానుల గుండెల్లో ఎప్పటికీ పదిలంగా ఉండిపోతుంది. నలభై రెండవ ఓవర్లో వోల్వాట్ ఓ భారీ షాట్కి ప్రయత్నిస్తూ బంతిని గాల్లోకి లేపింది. బాణంలా దూసుకొచ్చిన అమన్జోత్ మొదట బంతిని పట్టినట్టే పట్టి విడిచిపెట్టింది. అంతలోనే తేరుకొని మళ్లీ ప్రయత్నించింది. ఈసారి దొరకలేదు. మూడోసారి మాత్రం బంతి అమన్జోత్ కౌర్ చేతిలో ఒదిగిపోయింది. సరిగ్గా పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రపంచకప్లో వివ్ రిచర్డ్స్ క్యాచ్ను కపిల్ దేవ్ ఇలాగే పట్టి మ్యాచ్ని మలుపు తిప్పాడు. సరిగ్గా అదే దృశ్యాన్ని గుర్తు చేసింది అమన్జోత్ కౌర్. అసలింతకీ ఎవరి అమన్జోత్ కౌర్? ఓ కార్పెంటర్ కూతురు అమన్జోత్ కౌర్. ఓ సాయంకాలం దిగులుగా కూర్చున్న కూతుర్ని చూసి తండ్రి భూపేందర్ సింగ్ ఏం జరిగిందని ప్రశ్నించాడు. తనకి బ్యాట్ లేదన్న కారణంతో తమ వీధిలో అబ్బాయిలు తనని వారితో క్రికెట్ ఆడనివ్వటం లేదని తండ్రికి చెప్పింది అమన్జోత్ కౌర్. ఆ తర్వాత తండ్రి ఇంటి నుంచి వెళ్లిపోయి రాత్రి ఆలస్యంగా ఇల్లు చేరారు. కానీ ఒట్టి చేతులతో కాదు. కార్పెంటర్ అయిన భూపేందర్ తనే స్వయంగా తన చేతులతో చెక్కి చేసిన బ్యాట్తో ఇంటికి తిరిగొచ్చాడు. కూతురి చేతికి అందించాడు. అదే అమన్ జీవితంలో తనకి మాత్రమే సొంతమైన తొలి బ్యాట్. తండ్రి ప్రోత్సాహంతో క్రికెట్ రంగంలో దూసుకుపోయింది అమన్జోత్ కౌర్. ఈ ప్రపంచ కప్ గెలుపులో తళుక్కుమన్న మెరుపుతార Shafali Verma. ఆమె లేకపోతే ఈ గెలుపు సాధ్యమయ్యేదే కాదు. బంగారం లాంటి ఓ అమ్మాయి ఓ గోల్డ్ స్మిత్ ఇంట్లో పుట్టింది. స్వర్ణకారుల కుటుంబంలో పుట్టిన Shafali Verma తండ్రి కంసాలి వృత్తిలో ఉన్నారు. తన అన్న సంజీవ్తో కలిసి మగపిల్లల జట్టులో క్రికెట్ ఆడేందుకు పదేళ్ల వయసులోనే తన జుట్టుని బాయ్కట్లా కత్తిరించుకుంది Shafali Verma. అయితే ప్రతిసారి ఆమె ప్లేయర్ ఆఫ్ the tournament గెలుచుకునేది. అతి స్వల్పకాలంలోనే Shafali Verma ఇండియన్ క్రికెట్ టీంలో భాగమయ్యారు. ప్రపంచ కప్ గెలుపుకి కారణమైన తన చరిత్రను సువర్ణాక్షరాలతో లిఖించుకున్నారు.
World Cup winners team captain Harmanpreet Kaur. Punjab రాష్ట్రానికి చెందిన Harmanpreet Kaur తల్లి తనని వంట చేయడం నేర్చుకోమని చెప్పేవారట చిన్నప్పుడు. అంతేకాదు, మిగిలిన ఆడపిల్లల్లా సల్వార్ కమీజ్ వేసుకోవాలని చెప్పేవారట. అయితే తన భవిష్యత్తు గురించి తనకెలాంటి ఆలోచనలు లేవని, తనకి మగపిల్లలతో క్రికెట్ ఆడటం ఒక్కటే ప్రపంచంలా ఉండేవారట. అందుకే అమ్మ చెప్పినా వినకుండా క్రికెట్ రంగంలోకి అడుగుపెట్టి అద్భుత విజయాన్ని ఆ తల్లికి కానుకగా ఇచ్చారు Harmanpreet Kaur. ఇక బ్యాటర్ జెమీమా రోడ్రిగ్స్. రెండు వేల ఇరవై ఐదు మహిళల ప్రపంచ కప్ అంటేనే గుర్తొచ్చే పేరు జెమీమాయే. ప్రపంచ కప్ క్రికెట్ పోటీలో భారతీయుల మదిలో చెరకని ముద్ర వేసింది జెమీమా. ఒకే ఒక్క ఇన్నింగ్స్ ఆడి ఆకాశాన్నే కిందికి దించింది. ఇండియన్ క్రికెట్లో ఇప్పుడు జెమీమా పేరు మార్మోగుతుంది. ఫైనల్స్లో ఆమె లేకపోతే కథ వేరుగా ఉండి ఉండేది. ఇందులేదు అందుగలదని సందేహం వలదన్నట్టు కులం కుట్రలు ఎందెందు వెతికినా అందందే ఉంటాయి. జెమీమాని కూడా అదే కులం వెంటాడింది. సోషల్ మీడియాలో వేధించింది. క్రిస్టియన్ అయిన జెమీమాని నడి మైదానంలో అత్యాచారం చేస్తామంటూ నిర్లజ్జగా ట్రోల్ చేశారు. పైశాచికానందాన్ని పొందారు కుసంస్కారులు. జెమీమా తండ్రిని సైతం వదలకుండా ఆయన కాళ్లు విరగ్గొడతామంటూ చెప్పడం దారుణమైన విషయం. అన్నింటినీ తట్టుకొని జెమీమా కప్పు గెలుపుకి కారణమయ్యింది. అవమానాల్ని తట్టుకొని నిలబడింది, కలబడింది. కప్పు గెలిచి తనని విమర్శించిన వారికి చెంప చెళ్లుమనిపించేలా చేసింది. క్రికెట్ జట్టుకి మరో ప్రాణం Deepti Sharma. Player of the tournament అయిన Deepti Sharma ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకి చెందినవారు. దీప్తి క్రికెట్కి సహకరించేందుకు ఆమె సోదరుడు తన ఉద్యోగాన్నే వదులుకున్నాడు. ఈ రోజు తను ప్రపంచ వేదికపై నిలవడానికి ఆమె అన్నే ప్రధాన కారణమంటుంది దీప్తి. మరో క్రికెట్ కిరణం Renuka Singh ఠాకూర్. రేణుక షిమ్లాకి చెందినవారు. అతి పేద కుటుంబంలో జన్మించిన Renuka Singh చిన్నప్పుడే తండ్రిని కోల్పోయారు. మూడేళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయిన Renuka Singh చేతిపై కనిపించే టాటూ తను కోల్పోయిన తండ్రి గుర్తుగా వేయించుకుంది. ఆ కుటుంబాన్ని పోషించేందుకు ప్రభుత్వ కార్యాలయంలో క్లాస్ ఫోర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నారు రేణుక తల్లిగారు. అంత కష్టంలోనూ బిడ్డ ఆకాంక్షకు అడ్డు చెప్పకుండా ఆమెను ప్రోత్సహించి ఈరోజు భారతీయ గౌరవాన్ని ఇనుమడింపజేశారు Renuka Singh తల్లి. రాధాప్రకాష్ యాదవ్ది ముంబై. ముంబైలోని హౌసింగ్ సొసైటీలో ఉండే రాధాప్రకాష్ యాదవ్ తల్లిదండ్రులు తమ ఇంటి ముందే కూరగాయలు, పాలు అమ్ముకుంటూ బతుకుతారు. బ్యాట్ కొనడానికి కూడా డబ్బులు లేని రాధ కుటుంబం క్రికెట్కి దూరంగా ఉండమని వారించింది. క్రికెట్ క్రీడకు అయ్యే ఖర్చును కూడా భరించలేమని చెప్పారు ఆమె తండ్రి. కూరగాయలు అమ్ముకుంటూ బతుకుబండిని లాగుతున్న రాధ తల్లిదండ్రుల్ని అతి కష్టం మీద ఒప్పించగలిగింది.
ఓ సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఈ రాధా ప్రకాష్ యాదవ్ ప్రపంచమే నివ్వెరపోయే విజయాన్ని కైవసం చేసుకుంది. క్రికెట్ సంపన్నుల ఆట కాదు, పురుషుల ఆట కాదు, అది మా అందరి ఆట అంటూ చరిత్ర తిరగరాసింది. ప్రపంచకప్ గెలిచిన తర్వాత ఆ తల్లిదండ్రుల ఆనందానికి అవధుల్లేవు. ఇక ట్రైబల్ స్టార్ Kranti Gaud కథ ఎంతో ప్రత్యేకం. బౌలర్ Kranti Gaud ఓ నిరుపేద ఆదివాసీ కుటుంబం నుంచొచ్చారు. క్రాంతి కుటుంబానికి ఏ పూటకాపూట పనిచేస్తేనే నోట్లోకి నాలుగు వేళ్లు వెళ్లేది. మధ్యప్రదేశ్లోని జిల్లా హెడ్ క్వార్టర్స్ చెత్తార్పూర్ నుంచి క్రాంతి గ్రామం గువారాకి రెండు గంటల ప్రయాణం. ఆ మారుమూల గ్రామంలో క్రికెట్ ఆటని గురించి ఆలోచించను కూడా లేరు ఎవ్వరు. ఇక క్రికెట్ శిక్షణ గురించి దేవుడెరుగు. క్రాంతి తండ్రి కానిస్టేబుల్గా పనిచేసినా రెండు వేల పన్నెండులో ఉద్యోగం కోల్పోయారు. చివరకు క్రాంతి కలను సాకారం చేసుకునేందుకు తల్లి మెడలోని బంగారం సైతం అమ్ముకోవాల్సొచ్చింది ఆ కుటుంబానికి. నేచురల్ అథ్లెట్ అయిన క్రాంతి పేరుకు తగ్గట్టే ఆమె ఆట కూడా విజయకాంతులు విరచిమ్మింది. బుందేల్ఖండ్లోని మారుమూల గ్రామం నుంచి వచ్చిన Kranti Gaud ఆటతీరు ఆమెను ప్రపంచకప్ టీంలోకి వచ్చేలా చేసింది. క్రికెట్ క్రీడలో అత్యంత కీలకం wicket keeper. Uma Chetry batter, wicket keeper. Chetri ఈశాన్య రాష్ట్రాల నుంచి భారత క్రికెట్ టీంలో ఆడిన తొట్టతొలి మహిళా క్రికెటర్. తను క్రికెట్ శిక్షణ కోసం ప్రతిరోజు ఒకటి రెండు కాదు పదహారు కిలోమీటర్లు నడిచి అస్సాం వెళ్లేవారట. ఇదొక్కటి చాలు మన మహిళా క్రికెట్ క్రీడారత్నాలు ప్రపంచాన్ని గెలిచేందుకు చేసిన సుదీర్ఘ పయనం అత్యంత సాహసోపేతమైందని అర్థం చేసుకోవడానికి.